పరిపూర్ణానంద స్వామి రాజీనామా చెయ్యబోతున్నారు. ఈ విషయం తాజాగా వెల్లడవుతున్నటువంటి అంశం. భారతీయ జనతా పార్టీ తరపున రెబల్గా పోటీ చేయాలా, లేకపోతే భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసి వెళ్ళాలా అన్న దాని మీద ఆయన తన సన్నిహితులతో చర్చలు జరిపారు. తనేమి పార్టీతో విభేదించదలుచుకోలేదు, పార్టీని ద్వేషించదలుచుకోలేదు. నిన్న మన ఛానల్లో ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా స్పష్టంగా చెప్పారు ఆయన అభిప్రాయం. ఏదైతే పార్టీకి కొంతమంది నష్టపరిచారు, పార్టీలో కీలక పాత్ర పోషించాల్సిన వాళ్ళే నష్టపరిచారు, పొత్తు ధర్మంలో అన్యాయం జరిగింది భారతీయ జనతా పార్టీకి, ఎస్పెషల్లీ హిందూపురం నుంచి తనని పోటీకి ప్రిపేర్ అవ్వమని చెప్పి ఆ తర్వాత వదిలేశారు అన్నటువంటి కాన్సెప్టు ఆయన చెప్పారు. అదే సమయంలో ఒకసారి మాట ఇచ్చాను నేను అక్కడ ఉన్న ప్రజలకి, ఇక్కడ మీకోసం పనిచేస్తాను, ఇప్పుడు వెనక్కి తగ్గే ప్రసక్తి లేదని చెప్పారు. చంద్రబాబు గారు పిలిపించి మాట్లాడినా కూడా వెనక్కి తగ్గనని చెప్పారు ఆయన. కాకపోతే పార్లమెంట్